అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు ఛానల్. సంచలన నిర్ణయం తీసుకున్న బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం. బంగ్లాదేశ్లో కొత్తగా ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆగస్టు పదిహేనున నేషనల్ హాలిడేను రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కాగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరం ఆగస్టు పదిహేనున షేక్ హసీనా తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ హత్య చేయబడ్డారు. దీంతో గత ప్రభుత్వం షేక్ ముజిబుర్ రెహమాన్ హత్యకు గుర్తుగా ఆ రోజు సెలవు దినంగా ప్రకటించింది. ఈ మేరకు కొత్తగా వచ్చిన ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది. మంగళవారం ఢాకాలోని జమునా ప్రభుత్వ అతిథి గృహంలో జరిగిన తాత్కాలిక ప్రభుత్వ సలహా మండలి సమావేశంలో ఈ నిర్ణయాన్ని ఆమోదించారు. హసీనాకు చెందిన అవామీ లీగ్తో పాటు పలు పార్టీలు ఈ సమావేశానికి హాజరయ్యాయి. ఆగస్టు పదిహేనున సెలవును రద్దు చేస్తూ మధ్యంతర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి అన్ని పార్టీలు మద్దతు తెలిపాయి. కాగా ముజిబుర్ రెహమాన్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు పదిహేనున తన నివాసంలో కుటుంబంతో సహా ఆయన హత్యకు గురయ్యారు. దీంతో గత ప్రభుత్వం ఆగస్టు పదిహేనుని ముజిబుర్ రెహమాన్ మృతికి గుర్తుగా ఆ రోజు సెలవు ప్రకటించింది. బంగ్లాదేశ్ వ్యవస్థాపకుడైన ముజిబుర్ను బంగాబంధు అని పిలుస్తారు. అంటే బెంగాల్ స్నేహితుడని అర్థం. ముజిబ్ మరణానంతరం అతని నివాసాన్ని మ్యూజియంగా మార్చారు. అయితే మొన్న జరిగిన హింసాత్మక నిరసనల కారణంగా షేక్ హసీనా దేశం విడిచి పారిపోయారు. దీంతో కోపోద్రిక్తులైన బంగ్లాదేశస్తులు ముజిబ్ విగ్రహాన్ని ధ్వంసం చేసి మ్యూజియాన్ని తగలబెట్టారు. ఈ మేరకు హసీనా కుమారుడు నజీబ్ వాజెద్ తన సోషల్ మీడియాలో షేక్ హసీనా తరపున ఒక ప్రకటన విడుదల చేశారు. తన పార్టీ అవామీ లీగ్ కార్యకర్తలపై జరుగుతున్న దాడులు ఉగ్రదాడులుగా అందులో పేర్కొన్నారు. అలాగే జాతిపిత బంగాబంధు షేక్ ముజిబుర్ రెహమాన్ హత్య జరిగిన రోజు ఆగస్టు పదిహేనున సంతాప దినంగా ఘనంగా జరుపుకోవాలని తన దేశస్తులకు దేశస్తులకు ప్రకటన ద్వారా విజ్ఞప్తి చేశారు.